ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి వారి యొక్క జీవితంలో జరిగేటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి శక్తులు ఏ విధంగా ఉన్నాయి, అసలు ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ప్రతి ఒక్కరికి కనిపించని ఒక అంతర్లీనటువంటి ఒక ఐదు నుంచి మరిన్ని శక్తులు వీరికి ఎక్కువగా కనపడుతున్నాయి. అసలు సింహరాశి వారికి రహస్య శక్తులు ఏమున్నాయి, అవి వాటి యొక్క అద్భుత శక్తుల గురించి వీరికి తెలియని కొన్ని విశేషమైనటువంటి వార్తలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈరోజు ఈ వీడియో చూస్తున్నట్లయితే వీరి యొక్క జాతక రేఖలో రానున్న నెలలలో కూడా వీరికి రెండు నెలల్లో కూడా వీరికి ఈ అద్భుత శక్తులు వీటిలో వీరి కనుక ఉన్నట్లయితే వీరి జీవితంలో వెనక అడుగు వేయాల్సిన అవసరం లేదు, దేనికి భయపడాల్సిన అవసరం లేదు. అసలు వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి రహస్యమైనటువంటి శక్తులు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి అంశాలపై ఈ వీడియో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. ముఖ్యంగా మనం చూస్తే మన జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా కనిపించని శక్తులు ఉంటాయి. కానీ కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని విశిష్టమైనటువంటి శక్తులు కనిపిస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా మన సింహరాశి వారికే ఈ ఉన్నటువంటి రహస్య శక్తులు ఈ బయటపడి వీరి యొక్క గర్వంగా కనిపించినా సరే వాళ్ళలో ఉన్నటువంటి గొప్పతనం, అలాగే రక్షణాత్మకంగా చాలా బలంగాను దృఢ సంకల్పంగాను ఉంటుంది. అందులో ముఖ్యంగా చాలా సింహరాశి వారికి అన్నీ కూడా ముందే గుర్తించగలుగుతారు. ఈ వీడియో మనం తెలుసుకోబోతున్నాం కనుక సింహరాశి వారు సొంతంగా కలిగినటువంటి ఒక ఐదు అద్భుత శక్తుల గురించి, ఇవి ఖచ్చితంగా మీ జీవితాన్నే మార్చగలవు, మీ జీవితంలో ఒక విలువైనటువంటి సక్సెస్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళవు. అందులో ముఖ్యంగా మనం చూస్తే వీరికి ఉండేటువంటి రహస్యమైనటువంటి విశేషాలు వారి యొక్క శక్తుల పరంగా చూసుకుంటే అందులో మొట్టమొదటిగా వీరి యొక్క ఆత్మవిశ్వాసం. ఈ యొక్క ఆత్మవిశ్వాస శక్తి ఆత్మ బలంతో శత్రువులను జించే జయించే శక్తిగా కూడా నిలబడుతుంది. అసలు సింహరాశి వారికి వారి యొక్క అసలు శక్తి ఇదే, ఆత్మవిశ్వాస శక్తి. ఏ పని చేసినా నేను చేయగలను అనే నమ్మకం వీళ్ళలోనే పుట్టుకతోనే ఉంటుంది. వారి మాటలలో కానీ, వారి చూపులలో కానీ, వారి యొక్క మనోభావనలో కానీ ఒక ధైర్యం కనిపిస్తూ ఉంటుంది. అందువలన సింహరాశి వారు ఎప్పుడూ కూడా బయటకి పెద్దగా తెలియకుండానే చాలా లోపల ఒక్కొక్కసారి ఒత్తిడిలోకి అనుభవించినప్పటికీ కొన్ని కొన్ని విమర్శలు, కొన్ని తట్టుకునే బలం కలిగి ఉన్నప్పటికీ, ఒకసారి వారి నమ్మకాన్ని వారు గనక కోల్పోతే ఎలాంటి సంబంధమైనా కోసేయగలిగే శక్తి వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆత్మశక్తి అనేది ఒకటి ఉంటుంది. ఉదాహరణకి ఒక సాధారణ విద్యార్థి అయినా లీడర్‌గా మారినప్పుడు ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఆయన సింహరాశి అయితే ఆ నమ్మకమే ఆయనని ఒక మంచి విజయ పదంలోకి, అలాగే ఒక మంచి మార్గదర్శకంలోకి తీసుకెళ్తుంది. ఈయన మానసికంగా ఎప్పుడూ కూడా రికార్డ్స్ బ్రేక్ చేయాలనే ధ్యాసలోనే ఉంటారు. ప్రతి ఒక్కరి విషయాల్లో కూడా రికార్డు క్రియేట్ చేయాలని ఉంటారు. వారి యొక్క చాలా గర్వంగాను, బయటకు చాలా గట్టిగా కనిపించిన ఎవరికి నిజంగా నమ్మదగిన వాళ్ళుగా ఉంటారు. ఎవరు మోసం చేసే అవకాశం ఉన్న వాళ్ళు అనేది వాళ్ళు లోపల లోపలే గుర్తించగలుగుతారు. అంత శక్తి వీరిలో ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే వీరు సైలెంట్‌గా అస్సలు ఉండిపోతారు ఎవరి విషయంలో అయినా కానీ. ముఖ్యంగా మనం చూస్తే ఇక రెండో విషయానికి వచ్చేపాటికి వీరికి ఆకర్షణీయత మరియు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క ఆకర్షణీయత అనేది చూస్తే వారి మాటల్లో వారి మాట మరియు అభివృ అభివ్యక్తి సమాధానాల ద్వారా చిన్న చిన్న మాటలు సమూహాన్ని కూడా ఆకర్షించే గుణం వీరికి చాలా ఎక్కువగా కలిగి ఉంటుంది. అలాంటి ఆకర్షించే గుణం అనేది ఇది సహజంగా వీరికి నాయకత్వ లక్షణాల్లో కూడా ఉంటుంది. ముఖ్యంగా చాలా మందిలో దాన్ని సహజ నాయకత్వ లక్షణంగా గుర్తించబడింది. అందులో వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు ఒక ప్రభావం ఫీల్ అవుతుంది. వీరికి సంచలన నాయకత్వ లక్షణాలు కూడా ఉంటాయి. వీరి యొక్క ఎనర్జీలోనే ఒక చార్మ్ అనేది, చార్సమ్ అనేది కూడా ఉంటుంది. ఉదాహరణకి ఒక క్లాస్ రూమ్‌లో ముప్పై మంది విద్యార్థులున్నా ఒకటి రెండు మంది మాత్రమే గుర్తుపెట్టుకుంటాం. ఖచ్చితంగా మీరు గమనించారో లేదో ఆ వ్యక్తిని మనం సింహరాశి వ్యక్తి అయి ఉంటాడు. అతడిలోని హావభావాలే ప్రత్యేకంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. నిజానికి వారు ఉన్న చోట ఒక ప్రత్యేకమైన ఒక గుర్తింపు, ఒక ప్రభావం కూడా ఉంటుంది. మీరు గమనించారో లేదో వారి యొక్క జీవితంలో ఎన్ని అవమానాలు పడినా బాధలు వారిని పతనానికి గురి చేయవు. వీరిని ఒక నేర్చుకునే అవకాశం శక్తిగా మార్చుకుంటారు. పునరుద్ధాంతనం కూడా వీరికి నైజంగానే వీరి యొక్క జీవితంలో ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనం చెప్పాలంటే వీరికి ఈవెన్ సైలెన్స్‌లో కూడా ఇన్‌ఫ్లుయెన్స్‌గా చూపగలగడం ఇది సింహరాశి వారికే సాధ్యం. అది రెండవ దానిగా ఆకర్షణీయతగా వారికి ప్రత్యేకంగా కనపడే దాంట్లో అదొకటి కనిపిస్తూ ఉంటుంది. ఇక చూసుకుంటే మనం మూడోది వీరికి సంకల్ప బలం. వీరికి సంకల్ప బలం అనేది ఏ విధంగా ఉంటుంది? ఈ యొక్క సంకల్ప బలంలో వీరికి ఎలా ఉంటుందనేది గనక మనం చూస్తే, వీరు ఏ పని మొదలు పెడితే చివరికి చివరి వరకు పోరాడతారు. ఎందుకంటే ఏదైనా ఒక పని గనక వీరు తలపెట్టిన ఒక పని విషయంలో వీరు ముందుకు వెళ్ళినా, అది చిన్న పనైనా, పెద్ద పనైనా వారికి సహకారంగా ఉంది అని అంటే మాత్రము అస్సలు ఆ పని వదిలిపెట్టరు. అది చివరి వరకు పోరాడతారు. దానిలో వీరికి లాభమున్నా, నష్టమున్నా దాన్ని అస్సలు వదిలిపెట్టరు.
ఒకసారి ఇది నేను చెయ్యాలి అని అనుకున్నాక వారు వెనక్కి తిరిగి అస్సలు ఆశించరు. అస్సలు వెనక్కి తిరిగి చూడరు. ఎందుకంటే ఈ పని నేను చెయ్యాలని ఫిక్స్ అయిందంటే ఇక ఆ పని చేయాల్సిందే. వేరేవాడు ఎంత ఇస్తానన్నా ఆ పని చేయడు, ఎంత ఇవ్వనన్నా ఆ పని వదిలిపెట్టడు. అలాగా ఉదాహరణకి ఎలాగంటే ఒక వ్యాపారం ఎంత నష్టపోయినా సరే రెండోసారి దానిని జైప జైతాపాదిలాగా నిలబెట్టడం వీరి యొక్క ఉన్నటువంటి శక్తి. వ్యాపారంలో సహజంగానే కొంతమందికి నష్టాలు వస్తుంటాయి. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితంలో అడుగడుగున అడుగడుగున సమస్యలు, చికాకులు, నష్టాలు కష్టపెట్టేవారు ఎక్కువగా కనబడతారు. అందువలన వీరికి సంకల్ప బలం అనేది మూడో శక్తిగా వీరికి ఉన్ ఉందన్నమాట. ఉదాహరణకి ఇందులో చెప్పాం కదా! అలాగే మీరు కూడా సింహరాశి వారైతే మీ యొక్క సంకల్పం మీదే విశ్వాసం ఉంచండి. మీ దారి మీకే కనిపిస్తూ ఉంటుంది ఖచ్చితంగా. అందులో ముఖ్యంగా వీరైతే మాత్రము బలహీనతలకు కూడా ఆయుధాలుగా మార్చే శక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క సంకల్ప బలంలోనే. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లుగైతే వారి యొక్క జీవితంలో వచ్చేటువంటి అవమానాలు, అలాగే వారి బాధలను కూడా పతనానికి గురి చేయాలి. ఇక నాలుగవ శక్తిగా వీరికి అంతర్దృష్టి శక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అంతర్దృష్టి శక్తి అంటే వీరికి ఇతరుల కంటే ముందుగా ఫీల్ అవుతారు. అలాగే వారి వీరిని ఎవరైతే ఒక నేర్చుకునే అవకాశం ఉంటుందో దానిని శక్తిగా మార్చుకుంటారు. పునరుద్ధాంతనం వీరికి నైజంలోనే వీరి యొక్క భావం కనుక వీరికి రహస్యంగానే వారి యొక్క గౌరవం అనేది ప్రాణంగా చూసుకుంటూ ఉంటారు. అలాగే చాలా సందర్భాల్లో కూడా వారు గౌరవాన్ని కోల్పోతున్న చుట్టూ ఉన్న వాళ్లకు బాధ కలగకుండా సైలెంట్‌గా దాన్ని భరింపజేస్తారు. ఎందుకంటే లోపల చాలా తక్కువగా మాటలు వినిపించకుండా లోపల లోపలే బాధపడుతూ ఉంటారు. బయటకెప్పుడూ కూడా రహస్యంగా గొప్ప ప్రే గౌరవ ప్రేమ మర్యాదలు కూడా వీరు ఎక్కువగా ఆలోచించరు. ముఖ్యంగా వీరికి ఫీలింగ్స్ చాలా బలంగా ఉంటాయి. అది కూడా వారికి తెలియకుండానే ఉపయోగిస్తారు. ఉదాహరణకి స్నేహితులలో ఎవరు నచ్చకపోవడం, లేదా ఏ నిర్ణయం ముందుగానే తప్పు అనిపించడం అని భావించడం, ఈ శక్తి వల్లనే వీరికి కొంచెము లోపల ఉన్నటువంటి అంతర్శక్తి, అలాగే వీరు ఎదుటి వాళ్ళు ఉన్న వాళ్ళ విషయంలో వీరిని బాధ కలిగించి వీరి గౌరవాన్ని ఉన్నమాట మాట్లాడతారు కనుక వీరి గౌరవాన్ని కోల్పోతూ ఉంటారు. కానీ లోపల చాలా తక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జీవితంలో కానీ, వీరి యొక్క లైఫ్‌లో కానీ ఎప్పుడూ కూడా వీరికి కొన్ని చికాకులు, ఇబ్బందులు అయితే కొన్ని కనిపిస్తున్నాయి. మనసు చెప్పే మాటలను వీరు వినగలిగి వినగలిగరని అది వాళ్ళ యొక్క విజయ రహస్యంగా మారుతుంది ఈ యొక్క అంతర్దృష్టిలో. అందువలన వీరు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండేంత అవకాశం కలిగిన వారు వీరు. ఇక ఐదవ రక్షణాత్మకమైన శక్తి ఈ విధంగా ఏ విధంగా ఉంటుంది? వీరి యొక్క జీవితంలో గనక మనం చూస్తే రక్షణాత్మకమైనటువంటి శక్తి అనమాట. ఈ యొక్క రక్షణాత్మకమైనటువంటి శక్తి ఏ విధంగా ఉంటుందంటే వీరికి ఆధ్యాత్మికంగా కూడా కొన్ని అనుకూలంగా ఉంటాయి. వాళ్ళు ప్రేమించే వాళ్ళ కోసం చివరగా చివరి వరకు కూడా పోరాడుతూ ఉంటారు సింహరాశి వారు. ఇందులో ముఖ్యంగా వాళ్ళు తమ యొక్క కుటుంబాన్ని కానీ, స్నేహితులను కానీ, లవర్స్‌ను కానీ చాలా పూర్తిగా కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ప్రేమించే విధానం చూస్తే ఎదుటివారికి అసూయ కలుగుతుంది. ఎందుకంటే వారు వాళ్ళు ప్రేమించే విధానంలో అంత పకడ్బందీగాను, అంత కట్టుదిట్టాలుగాను ఉంటారు. భార్యా బిడ్డల్ని గాని వారిని కూడా ఎప్పుడూ కూడా ఒక చెడు మార్గాల్లోకి, చెడు ప్రయత్నాల్లోకి వెళ్ళే దారులు కనుక వెళ్తే వాళ్ళకి తెలియకుండానే వారు పూర్తిగా చికాకులు, ఇబ్బందులు, సమస్యలు అయితే వీరికి ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు పూర్తిగా లవ్ విషయంలో కూడా చివరి వరకు పోరాడినా సరే రక్షణాత్మకంగా వారే విషయంలో వీరిని ఇబ్బంది కలిగించి వెళ్ళిపోయేవారు ఎక్కువ మంది ఉన్నారు. అయినా కూడా వారిని కాపాడే పరిస్థితి, వారిని కాపాడాలనే ఒక ఆతృత వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి వీరు ఆపదలో ఉన్న వ్యక్తికి ధైర్యం చెప్పి నిలబెడతారు. వీరి మాటలు మందులాగా ఎదుటి వారికి పనిచేస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే వీరు వీరికి ఉన్న దాంట్లో డబ్బు సాయం చేస్తారు. లేకపోయినా సరే ఒక నమ్మాడంటే స్నేహితుడిని కానీ, ఒక ఫ్యామిలీ కోసం కానీ, ఒక ప్రేయసి కోసం కానీ నమ్మితే వారు ఎంత దూరానికైనా వెళ్తారు. వారి గురించి ఏ పనైనా చేస్తారు. దానికోసం ఎంత ఎంత లోపలైనా కూడా వీరైతే నిలబడే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నవి. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జీవితంలో కూడా మళ్ళీ ఒక ఐదు శక్తులు మించి ఆరో శక్తిగా ఆధ్యాత్మిక శక్తులు కూడా వీరికి ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా వారికి తమకే తెలియకుండానే కొన్ని మానసిక ఆధ్యాత్మిక శక్తులు వీరికి ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వీరికి లోపల మానసికంగా ఎంతో బాధపడుతున్నారని వీరికి తెలియకుండానే లోపల ఉన్నటువంటి ఆధ్యాత్మిక శక్తులు ఎక్కువగా ఉంటాయి. ముందుగా ఏదో జరగబోతుందన్న భావన, లేదా ఏదైనా సంబంధం ఆరోగ్యం సంబంధించింది కానీ ఉండబోతుందని ముందు జ్ఞానము వీరికి చాలా బయటగా చెప్పేవారిగా ఉంటారు. ఎదుటివారి విషయంలో కూడా నీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయిరా, ఇలాంటి ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడతావమ్మా అని చెప్పగలిగే శక్తి వీరికి ఉంటుంది. అలాగే ఏ దేవుడి గుడికైనా ఎక్కడికైనా కానీ వెళ్ళి మనస్ఫూర్తిగా వీరు గనక పూజ కనుక చేసినట్లయితే ఆ దైవ కటాక్షము, ఆ యొక్క దైవం యొక్క అనుగ్రహము వీరికి చాలా నిండుగా ఉంటుంది, నిండుగా నిలబడుతుందని మనం ఏమాత్రం కూడా సందేహించాల్సిన అవసరం లేదు. కానీ వీరు బయటగా ఏదైనా కానీ వీరికి ఉన్నటువంటి ఆధ్యాత్మిక శక్తుల గురించి కూడా బయటగా ఎవరికి ఎక్కువగా చెప్పుకోరు. ఎందుకంటే అలా చెబితే వీరిని అవహేళన చేస్తారో అన్న ఒక భయం, ఆలోచన వీరిని తొలిచివేస్తుంది. అందువలన కూడా వీరికి ఆధ్యాత్మిక శక్తులు కూడా అంటే స్పిరిచువల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి వీరికి. ఇక వీరికి చూసుకున్నట్లయితే తనదైన దారి వెతుక్కునే ధైర్యం ఎక్కువగా ఉంటుంది. తనదైన దారి వెతుక్కునే ధైర్యము ఇది వీరికి ఏడవ ధైర్యంగా వీరికి చెప్పుకోవచ్చు. వారు ఎవరిని అనుసరించరు. సమాజంలో ఏది చెబితే అది చెయ్యరు, ఏది పడితే అది నమ్మరు. తాము తామే నిర్ణయించుకున్నది దారిలోనే నడిచే స్వతంత్రంగా ఉంటారు వీరు. ముఖ్యంగా వారికి నచ్చిన దారిలోనే వెళ్తారు. ఆ నచ్చిన దారులు కూడా వీరికి ఆల్మోస్ట్ అనుకూలంగానే నడిచే అవకాశాలు చాలా బలంగా వీరికైతే కనపడుతూ ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే ఫైనల్‌గా మనకి వీరికి ఉన్న దాంట్లో దూరదృష్టిగా మనకి ఎనిమిదో దృష్టిగా నవదృష్టి మరియు కొత్తగా ఆలోచించే శక్తి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి వారు ఒక విషయంలో ఏదైనా గాని ఒక పని మీద అందరూ భయంతో చేదుగా ఉంటారు. సింహరాశి వారైతే దానికి గర్వంగా, సాహసంగా చేయగలరు. ఎందుకంటే వారు ఒక విషయాన్ని అందరికంటే కొత్తగా చూస్తారు. ఏదైనా గాని అందరూ ఒకలాగా చూస్తే వీరు చాలా డిఫరెంట్‌గా చూస్తారు. డిఫరెంట్‌గా మాట్లాడే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతుంది. అందులో సింహరాశి వారు ఎప్పుడూ కూడా రాజులు కాదు. కానీ వారి యొక్క ఆత్మల్లో వీరు మంచి రాజులుగా ఉంటారు. వారు తక్కువగా సంతృప్తి పడరు. వారి యొక్క జీవితం పరమార్థాన్ని ఒకే పోరాటం గర్వంతో, గుణంతో, గౌరవంగా ఉంటారు. వీరు మీరు గనక సింహరాశి వారైతే ఈ విషయాలన్నీ మీలో గనక ఉంటే, ఇవి మీరు గుర్తించి వాటిని నిజంగా ఉపయోగించుకుంటే మీరు సాధించలేనిదంటూ ఏది ఉండదు. ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరులో మీకు ఏ ఏ దిశలుగా ప్రయాణిస్తున్నారు, ఏ రంగాలుగా మీకు అభివృద్ధి జరుగుతుంది అనేది మనం పర్టికులర్గా అన్ని రంగాల్లో మీకు కనపడుతుంది. ఇవి మీ యొక్క చుట్టూ ఉన్నటువంటి ప్రపంచానికి కనిపించవు. సింహరాశి వారికి ఉన్నటువంటి రహస్య శక్తులు. ఈ శక్తులు మీలోనే ఉన్నాయి. అయితే మీరు ఒక గొప్ప మార్పును తీసుకురాగలరు. మీరు సింహరాశి వారే అయితే మీలో ఏ శక్తి బలం ఉంది అని మీరైతే కొద్దిగా పర్టికులర్గా గ్రహించుకొని మీలో ఏం చేయగలను, నా వల్ల నేను ఎటువంటి విషయాలకు వెళ్ళగలను అనేది మీకు మేము చెప్పిన విషయాలు మీరు శ్రద్ధగా వినగలిగితే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం తీసుకురావాలంటే మా ఛానల్ని మీరు లైక్ చేయండి. అలాగే ఒక ముగ్గురికైతే షేర్ చేయండి సింహరాశి ఫ్రెండ్స్కి. అలాగే మరి మీ యొక్క ఛానల్ని మాత్రము సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియో కూడా మీకు వచ్చేలాగా చూసుకోండి. ఇంకా సింహరాశి వారి గురించి మీరు ఇప్పటిదాకా ఐదు శక్తుల గురించి, అలాగే మరిన్ని శక్తుల గురించి కూడా తెలుసుకున్నారు కాబట్టి మీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఎప్పుడూ కూడా బయట పడుతూనే ఉంటాయి. మీకు ప్రతిగా ప్రతి విషయాల్లో కూడా మీరు అనుకున్న పనులు కూడా చేసుకుంటానే ఉంటారు. మీరు ఖచ్చితంగా ఏదైనా కానీ కొద్దిగా అనుకూలంగా ఉండాలంటే గురు బలం మీకు బలంగా ఉండాలి. అలాగే హనుమాన్ చాలీసాని మీరు కొంచెం ఎక్కువ సార్లు పఠించడం వలన, కుదిరితే రోజుకి ఒక పదకొండు సార్లు పఠించడం వలన మీకు ఒక అద్భుతం కలిగేటువంటి మంచి జరుగుతుంది. అలాగే మీరు ఆంజనేయ స్వామి పూజ చేసుకోండి, మీకు విజయం కలుగుతుంది. మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.